ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా పోలవరం నియోజకవర్గం కొయ్యలగూడెం మండలం బయ్యనగూడెం ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాల మెయిన్ స్కూల్లో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవాన్ని ప్రధాన ఉపాధ్యాయులు ఏ అన్నపూర్ణేశ్వర జెండాను ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో లింగిశెట్టి అనంతలక్ష్మి శ్రీనివాస్, ఉప సర్పంచ్ కోరుకొండ లలిత విఘ్నేష్, జిఏ మంగతాయారు, ఉపాధ్యాయులు జె కృష్ణవేణి, ఎస్ విజయలక్ష్మి మరియు గ్రామ వార్డు మెంబర్లు పాల్గొన్నారు.
అయినా మేము భారతదేశాన్ని సర్వసత్తాక సౌమ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా
భారతదేశాన్ని సర్వసత్తాక సౌమ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా
నిర్మించుకోవడానికి
నిర్మించుకోవడానికి
పౌరులందరికీ సాంఘిక ఆర్థిక రాజకీయ న్యాయాన్ని ఆలోచన భావ ప్రకటన విశ్వాసం ధర్మం ఆరాధనలలో స్వాతంత్రాన్ని అంతస్తులను సమానత్వాన్ని చేకూర్చుటకు వారందరిలో వ్యక్తి గౌరవాన్ని సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున మన రాజ్యాంగ పరిషత్తులో ఎంపిక చేసి కానీ రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేమే ఇచ్చుకున్నాం.
పౌరులందరికీ సాంఘిక ఆర్థిక రాజకీయ న్యాయాన్ని ఆలోచన భావ ప్రకటన విశ్వాసం ధర్మం ఆరాధనలో స్వాతంత్ర్యాన్ని అవకాశాలను
రెండు స్పీచ్లు ఉన్నాయి, పిల్లలు ప్రిపేర్ అయ్యారు. చెప్ప దుర్గా.
My name is Lakshmi Durga. Today is twenty-sixth January. Very first, I wish you all a very happy Republic Day. Republic Day is the national festival of our country. This year, we are celebrating seventy-fifth Republic Day. The Constitution of India came into force in nineteen fifty. Republic Day teaches us to live in unity and peace. It is a very important day for every Indian. I love my India and I am proud to be an Indian. Thank you. Jai Hind, Jai Bharat.
ఉపాధ్యాయులకు ఉపాధ్యాయులకు ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులకు, పెద్దలకు నా నమస్కారములు. నా తోటి విద్యార్థిని విద్యార్థులకు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పదిహేనున భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటికీ మన ఉపాధ్యాయులకు, ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులకు, పెద్దలకు నా నమస్కారములు. నా తోటి విద్యార్థిని విద్యార్థులకు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటికీ మన దేశానికి సొంత రాజ్యాంగం లేదు. భారత భారత రాజ్యాంగం రూపొందించడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షత కమిటీ ఏర్పాటు చేశారు. భారత రాజ్యాంగాన్ని రూపొందించడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు సమయం పట్టింది. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారత రాజ్యాంగం దేశం మొత్తం అమలులోకి వచ్చింది. అందుక అందుకే ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. మన రాజ్యాంగం ప్రపంచంలో కల్లా అతిపెద్ద లిఖిత రాజ్యాంగం. ఈ రా ఈ రాజ్యాంగం వలనే మనం స్వేచ్ఛగా జీవించగలుగుతాం.
టెన్షన్. జెండా పాట, జెండా పాట.
స్వాతంత్ర జెండా మన ఐక్య జెండా, జాతీయ జెండా, ఎగరాలి ఎగర జెండా మన ఐక్య జెండా, జాతీయ జెండా, మూడు రంగుల జెండా ముచ్చటైన జెండా, మూడు లోకాలలో మురిసి వెలిసే జెండా, మూడు రంగుల జెండా ముచ్చటైన జెండా, మూడు లోకాలలో మురిసి వెలిసే జెండా, ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర జెండా మన ఐక్య జెండా, జాతీయ జెండా, ఎగరాలి.
ఎగరాలి స్వాతంత్ర జెండా, మన ఐక్య జెండా, జాతీయ జెండా. నీకు పుట్టుకనిచ్చి నిన్ను పెంచి నిన్ను మోసి నీ కీర్తి నిలిపేను గాంధీ తాతయ్యేను. నీకు పుట్టుకనిచ్చి నిన్ను పెంచి నిన్ను మోసి నీ కీర్తి నిలిపేను గాంధీ తాతయ్యేను. ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర జెండా, మన ఐక్య జెండా, జాతీయ జెండా. ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర జెండా, మన ఐక్య జెండా, జాతీయ జెండా. లలితా జనస్వర జయ మానవ మందార జయ భారత భాస్కర నవ భారత సంవిధాన ధర్మ పథక నిర్మాత భువి సమస్త పీడిత జన దుఃఖ శాంతి తదాగత వేదాలను శోధించి వేదాంతమునధిగమించి మనిషి మనిషిగా బ్రతుకుటే మహిమన్న మహాశయ అస్పృశ్యత రూపుమాపి అగ్రాంత్య వేదముడిపి నిష్కుల భారత జాతికి నీడాయిన బోధి ప్రియ జాతీయ సమైక్యానికి మతాతీత రాజ్యానికి ప్రజాస్వామ్య ధర్మానికి ప్రాణమైన సంఘర్ష జగతికి స్వేచ్ఛ సమత సౌభ్రాత్రములను కూర్పగా జన్మమెల్ల పోరాడిన జనగణ విప్లవ యోధ అంధకారమున పుట్టి అవనికి దీపం పెట్టి పంకమును మదించిన మహిళ పరమల మసగిన సూరి రాళ్లకు జీవం పోసి మోళ్లను చిగిరింపజేసి మట్టి నుండి మానవులను మలిచిన కారణ జన్మ.